రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా ఎరగవరం మండలం పేకేరు గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు మహేష్ గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది KC-999 heavy chaff cutter అయితే కనుక సార్ అయితే కొనుగోలు చేశారు. ఫ్రెండ్స్, అలాగే మీరు ఈ మిషన్ చూసుకున్నట్లయితే కనుక KC-999 అనే మోడల్తో అయితే కనుక అనే పేరుతో రావడం జరుగుతుంది. మీరు ఈ మిషన్ చూసుకున్నట్లయితే కనుక 4 బ్లేడ్స్ అయితే కనుక ఈ మిషన్లో రావడం జరుగుతుంది. ఆ 4 బ్లేడ్స్ కూడా హెవీగా రావడం జరుగుతుంది. ఈ 4 బ్లేడ్స్ కూడా ఒకవైపు కనుక మీకు అరిగిపోవడం జరిగితే కనుక రెండో వైపు కూడా పదను ఉంటుంది. రెండో వైపు తిప్పి పెట్టుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. అలాగే దీని మోటార్ వచ్చేసి సింగిల్ ఫేస్ కరెంటుతో 3 HP motor అయితే రావడం జరుగుతుంది. హెవీ మోటార్ అయితే కనుక దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే దీని గేర్ వీల్ కనుక చూసుకున్నట్లయితే కనుక హెవీ గేర్ వీల్ అనేది రావడం జరుగుతుంది. దానివల్ల మీకు ఎండుగడ్డి కానీ, పచ్చగడ్డి కానీ, అలాగే సూపర్ నైపియర్ కానీ, అలాగే చెరుకు గళ్ళ అయినటువంటి సూపర్ నైపియర్ కానీ లావున్నా సరే మీకు కట్ అవడం అనేది జరుగుతుంది. మనం ఈ మిషన్ చూసుకున్నట్లయితే కనుక పశువుల దాణా కోసం గడ్డి కట్ చేసుకోవడానికి అయితే వాడటం జరుగుతుంది. మహేష్ గారు అయితే కనుక దీని ద్వారా వచ్చే గడ్డితో మష్రూమ్స్ పెంపకం అనేది చేస్తున్నారు. మష్రూమ్స్ అనేది ఎలా సాగు చేస్తున్నారు, అసలు ఈ మిషన్ మష్రూమ్ పెంపకానికి అనేది ఎలా ఉపయోగపడుతుంది అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి మహేష్ గారు.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారండి?
నేను ఆన్‌లైన్‌లో Instragram లో చూసి బుక్ చేసుకున్నాను సార్ మీ సార్ దాంట్లో.
ఓకే ఓకే.
ఓకే.
అంటే మీరు దేనికి తీసుకున్నారు అసలు మిషన్ ఇది?
ఇది మనం మష్రూమ్ ప్రొడక్షన్ యూనిట్‌కి గడ్డి అన్నది కట్ చేసుకోవాలి సార్. షార్ట్ షార్ట్‌గా.
ఓకే. అంటే ఎండుగడ్డేనా పచ్చిగడ్డి కూడా కట్ చేస్తారా?
ఓన్లీ ఎండుగడ్డే సార్. ఎండుగడ్డే.
ఓన్లీ ఎండుగడ్డి.
ఓన్లీ ఎండుగడ్డే.
ఓకే
ఓకే సార్. దానికోసమే. ఎండుగడ్డి ఎందుకంటే దీంట్లో సెల్యులోస్ అండ్ లిగ్నోస్ అని ఉంటాయి.
ఓకే
అవి మష్రూమ్ ప్రొడక్షన్ యూనిట్‌లో మష్రూమ్‌కి న్యూట్రియంట్స్ కింద పనిచేస్తాయి సార్.
ఓకే.
దానికోసం మేము తీసుకున్నాం.
అంటే ఈ గడ్డిలోనే మీకు మష్రూమ్స్ అనేది వస్తాయి.
అవును సార్. అవును సార్.
దీనిలో ప్రొడక్షన్ అనేది, మష్రూమ్ ప్రొడక్షన్ అనేది ఈ గడ్డిలోనే మీరు చేసుకోవాలి.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును.
దానికోసం ఈ మిషన్ తీసుకున్నారు మీరు.
అవును సార్.
అంటే ఏ రకం మష్రూమ్ అండి మీరు అంటే ప్రిపేర్ చేసేది, ఇప్పుడు పెంచేది?
మేము మొత్తం ప్రస్తుతానికైతే మన దగ్గర oyster mushroom and milky mushroom ఉన్నాయి సార్.
ఓకే, అంటే మార్కెట్లో డిమాండ్ ఉన్నవా అవి?
Yes sir, yes sir. ప్రస్తుతానికి మిల్కీ మష్రూమ్ అయితే ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తారు.
ఓకే
బట్ ఆయిస్టర్ ఇప్పుడిప్పుడే కొంచెం ఎమర్జ్ అవుతుంది, ఇప్పుడు అవుతుంది సార్ అది.
ఓకే, అంటే అవి కూడా మష్రూమ్స్ తినే రకమే అది కూడా.
Yes sir, yes sir, yes sir. అది కూడా తినేదే.
ఓకే ఓకే, అంటే కొంచెం కాస్ట్లో ఏమైనా వేరియేషన్ ఏమైనా ఉంటుందా?
ఎస్ సార్, వేరియేషన్ ఉంటుంది సార్ అది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ మిషన్తో మరి మీరు ఎలా చేసుకుందామని తీసుకున్నారు?
Sir
అంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, అంటే చాలామంది రైతులు ఏంటంటే ఇది మనకి పశువుల దానాకి కట్ చేసుకోవడానికి సూపర్ నైపర్ గడ్డి కానీ, అలా ఎండుగడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, అన్ని గడ్డి cut చేసుకోవడానికి మిషన్ తీసుకుంటారు.
yes sir. Okay sir, okay sir, okay sir.
అంటే దీంతో మీరు ఏంటంటే ఎండుగడ్డి కట్ చేసుకోవడానికి తీసుకున్నారు ఇది.
Yes sir,
ఆ ఎండుగడ్డిలోనే మీరు మష్రూమ్ అనేది పెంపకం చేస్తున్నారు, దాని వరకే ఈ మిషన్ అనేది తీసుకున్నారు.
yes sir, yes sir, yes sir. అంతే సార్, అంతే సార్.
మరి ఇక్కడ తీసుకొచ్చిందామంటే మరి మీకు డెమో చూపించాం కదా, ఎలా అనిపించింది?
ఓకే సార్.
అంటే మీకు కట్ అవుతుందా?
అంతా కూడా బాగుంది సార్. కరెక్ట్గా మనకి ఎంత కావాలో అంతే క్రాప్కి తగ్గట్టే కట్ అవుతుంది సార్. అంతా కూడా బాగానే ఉంది.
ఓకే, అంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది ఈ కటింగ్ అనేది?
ఎస్ సార్, చాలా బాగుంది సార్, బాగుంది.
ఓకే,
మిషన్ అయితే బాగా పనిచేస్తుంది సార్.
అంటే ఇంతకు ముందు వేరే మిషన్లు ఏమైనా వాడారా ప్రజెంట్?
ఎస్ సార్, వాడాం సార్. అంతకుముందు 3-4 మిషన్స్ వాడాం, కానీ అవి ఎండుగడ్డి అంతగా పవర్ఫుల్గా కట్ చేయట్లేదు.
ఓకే
ఇది మాత్రం బాగా కట్ చేస్తుంది సార్, బాగా, చాలా బాగా కట్ చేస్తుంది.
ఓకే ఓకే, అంటే మష్రూమ్ పెంపకం అంటున్నారు కదా, మష్రూమ్ పెంపకంలోకి మీకు ఎన్నాళ్ళు అవుతుంది వచ్చి?
మేము రీసెంట్గా స్టార్ట్ చేశాను సార్. మొన్నే నాకు బీఎస్సీ అగ్రికల్చర్ అయింది.
ఓకే,
ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ చేశాను సార్ నేను.
అంటే ఈ మష్రూమ్సే చేయాలని చెప్పి ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఎస్ సార్, యాక్చువల్గా నేను agriculture student sir.
Okay
Actually నాది అగ్రికల్చర్ పాలిటెక్నిక్ చేశాను. నెక్స్ట్ బీఎస్సీ అగ్రికల్చర్ ఒడిస్సాలో చేశాను.
ఓకే
సో దీని మీద మష్రూమ్ మీద నాకు ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది, సో దానికోసం చేశాను సార్.
ఓకే, అంటే మష్రూమ్ అనేది ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేశారు. ఎన్నాళ్ళు అవుతుందండి స్టార్ట్ చేసి?
Yes sir, 3 months అవుతుంది సార్.
3 months అవుతుంది.
Yes sir.
Okay, అంటే ఇంకా పూర్తిగా అనేది ఇంకా చేయలేదు, ఇంకా జరుగుతుంది.
ఎస్ సార్, జరుగుతున్నాయి సార్. ప్రస్తుతానికి ప్రొడక్షన్ ఉంది, క్రాప్ వస్తుంది సార్ కొంచెం దగ్గరలో.
ఓకే ఓకే, అంటే సుమారుగా ఇప్పుడు మీరు పెట్టినప్పటికి అంటే ఎన్నాళ్ళకి, అంటే ఇప్పుడు మీరు ప్రొడక్షన్ అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రా మెటీరియల్ పెట్టారనుకోండి, అంటే సుమారుగా ఎన్నాళ్ళకి వస్తుంది మీకు మష్రూమ్ అనేది?
ఎస్ సార్, 45 డేస్కి వస్తుంది సార్.
45 డేస్కి వచ్చేస్తుంది.
Yes sir, 45 days పడుతుంది సార్ క్రాప్ అవడానికి మొత్తం.
Okay ఓకే
21 డేస్ డార్క్ రూమ్లో ఉంటుంది సార్. తర్వాత lighting రూమ్లోకి షిఫ్ట్ చేస్తాం.
okay
అప్పుడు కేసింగ్ అప్లై చేసి ఆ బ్యాగ్ని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి తర్వాత దాన్ని కేసింగ్ అప్లై చేసి పెడతాం సార్.
okay
ఆ తర్వాత 45 డేస్ కన్నది మొత్తం క్రాప్ అయిపోతుంది సార్.
ఓకే, అంటే దీనికి చాలా ప్రాసెస్ అనేది చాలా ఉంది దీనికి.
Yes sir, yes sir,
అంటే మీకు హీటు ఉండాలి, అటు cooling ఉండాలి, అంటే అన్ని రకాల ఉష్ణోగ్రతలు దీనికి ఉండాలి.
yes sir, yes sir, yes sir, yes sir, yes sir,
okay, మీకైతే యూస్ఫుల్గా ఉంది కదా మిషన్.
yes sir.
Friends, మీరైతే ఉన్నారు కదా మహేష్ గారి ఫీడ్బ్యాక్. మరి రైతు సోదరులు అయితే కనుక ఇది పశుగ్రాసానికే కాకుండా అలాగే మష్రూమ్ పెంపకానికి అలాగే మిషన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందని మహేష్ గారు చెప్తున్నారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ ఫీల్డ్ దగ్గరికి డెలివరీ అయితే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.